రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వచ్చేసి డేట్ అనగా పదహారు ఐదో నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ముందుగా చూసుకున్నట్లయితే డబ్బి కడ్డీ ఏ విధంగా నడుస్తున్నాయి, two seven three double five three one two zero four three Sarpan one zero two ఎలా పోతున్నాయి అనేది ముఖ్య సమాచారం. ముందుగా ఛానల్ను స్కిప్ చేయకోకుండా చూడండి వీడియో, అప్పుడైతే మీకు ఫుల్ లెంత్ వీడియో చూసినట్లయితే ప్రతి ఒక్క రేటు దీంట్లో పొందుపరిచి ఉన్నాను. చాలామంది కింద కామెంట్స్ చేస్తుంటారు. అలాగే మీకు ఏ సీడ్ గురించిన రేట్స్ కావాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. అలాగే చూసుకున్నట్లయితే ఇప్పుడు మార్కెట్కి అయితే ఇరవై మూడు వేల ఎనిమిది వందల సంచులు అయితే రావడం జరిగింది బ్యాడిగి మార్కెట్కు. ఇప్పుడు బ్యాడిగి మార్కెట్లో వర్షం పడుతుంది. అంటే చూసుకున్నట్లయితే ఒకటిన్నర ఒంటి గంట నుంచి స్టార్ట్ అయిందని సమాచారం. రెండున్నర వరకు అయితే వర్షం పడిందనమాట. ఇప్పుడు సరుకులు అయితే తక్కువగా ఉన్నాయి కాబట్టి షెడ్లోనే వేసుకొని తార్పాలిని కంప్ తార్పాలు కప్పుకొని వ్యాపారం అయితే చేసినారనమాట. టెండర్ అయితే రెండు పది గంటలకైతే రావడం జరిగింది. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. డబ్బీ హైయెస్ట్గా చూసుకున్నట్లయితే ముప్పై ఆరు వేల ఇరవై రెండు ఇరవై రెండు రెండు వందలు పోవడం జరిగిందనమాట. ముప్పై ఆరు వేల రెండు వందలు టాప్గా. ఇంకా సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే మీడియం క్వాలిటీలో ఇరవై వేల నుంచి స్టార్టింగు ఇరవై ఆరు వేలు టాప్గా వెళ్ళడం జరిగింది డబ్బీ అనమాట. ఇక కడ్డీ చూసుకున్నట్లయితే ఇరవై ఎనిమిది వేల ఐదు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే అంటే మీడియం క్వాలిటీలు పద్నాలుగు వేల నుంచి స్టార్టింగు పద్దెనిమిది వేలు, ఇరవై వేలు, ఇరవై రెండు వేలు టాప్గా జరిగి జరిగిందనమాట. ఇక డబల్ డీ ధరలు చూసుకున్నట్లయితే ఇరవై ఆరు వేల ఐదు వందలు టాప్గా వెళ్ళడం జరిగింది. మీడియం క్వాలిటీ చూసుకున్నట్లయితే పదహైదు వేల కాటు నుంచి ఇరవై రెండు వేల వరకు టాప్ అని చెప్పుకోవాలి. మంచి డీలక్స్ క్వాలిటీలు అయితే డబ్బీ ముప్పై నుంచి స్టార్టింగ్ ముప్పై ఆరు వేల వరకు కూడా పోతున్నాయి అనమాట. ఇక టూ జీరో ఫోర్ త్రీ చూసుకున్నట్లయితే మంచి క్వాలిటీలు అయితే పద్దెనిమిదిన్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగింది మార్కెట్లోన. ఇక చాలామంది పదహారు వేలు, పదహైదు వేలు, పద్దెనిమిది వేలు కూడా పోయినారనమాట, అమ్మినారనమాట. ఇప్పుడు డబ్బీ కూడా కొంతమంది రైతులు అయితే అక్కడికి వెళ్ళినారు. ఫస్ట్ ఇరవై ఆరు వేలు వేసినారు, మళ్ళీ ఐదు వేలు పెంచి ముప్పై ఒకటి అన్నారు, ముప్పై రెండుకి అయితే అమ్మడం జరిగిందనమాట. ఇది డబ్బీ కడ్డీ సమాచారం అయితే వీటి వరకు ఉందన్నమాట. ఇక two seven three double five three one చూసుకున్నట్లయితే పదమూడు వేలు టాప్గా వెళ్ళడం జరిగిందనమాట, పదకొండు వేల నుంచి పదమూడు వేల వరకు అయితే. ఇక సర్పన్ వన్ జీరో టూ చూసుకున్నట్లయితే చాలామంది వీడియో ఫుల్ లెంత్ చూడటం లేదు, ఫుల్ లెంత్ అనేది చూసుకోండి. పదకొండు వేల నుంచి స్టార్టింగు పంతొమ్మిదిన్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగింది సర్పన్ వన్ జీరో టూ. ఇక సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే ఆరు వేల నుంచి starting two zero four three segment ఏదన్నా కానీ సెకండ్ రకాలు ఆరు వేల నుంచి స్టార్టింగ్ ఎనిమిదిన్నర వేలు, తొమ్మిది వేలు టాప్గా వెళ్ళడం జరుగుతుంది అనమాట. మంచి క్వాలిటీ ఉంటే కార్పెంట్ కలర్ అంటే పది పైన కూడా పోతున్నాయి సెకండ్ క్వాలిటీ కూడా.
ఇక తెల్లగాయలు మచ్చకాయలు చూసుకున్నట్లయితే డబ్బి కడ్డీ చూ డబుల్ డి చూసుకున్నట్లయితే ఈ మూడు రకాలు కాస్త వెయ్యి అటు ఇటు కానీ ఐదు వేలు లోపల అయితే పోతున్నాయి అన్నమాట.
ఏం చేస్తున్నావు? తమ్ముడు
అంటే వెయ్యి రూపాయల నుంచి స్టార్టింగ్ ఐదు వేలు లోపల అయితే పోవడం జరుగుతుందన్నమాట.
ఖాళీ అక్క తెలియదు.
చాలామంది మార్కెట్కు వేసి చూస్తామని చాలామంది ఈరోజు అయితే రైతులు రావడం జరిగింది. నిన్న మొన్న వీడియో తీసినాను, చాలామంది రైతులు అయితే వెళ్ళడం జరిగింది. ఒక ఇరవై నుంచి ముప్పై రైతులు మన ఛానల్లో చూసే రైతులు అక్కడికి వెళ్ళి మార్కెట్కి వెళ్ళి చాలామంది ముప్పై రెండు వేలు ముప్పై మూడు వేలు టాప్గా వెళ్ళడం జరిగిందనమాట.
వాడే ఉన్నాయి కొడుకే వస్తుంది, ఆయన కొడుకు వస్తుండే.
ఒకే అంగడిలో అనమాట.
వాడే పెట్టుకుని వస్తుండే మంచిగా.
అంటే దుకాణాల్లో వాళ్ళు ఒక రెండు సంచులు వేసుకొని ఈ వర్షం ఎక్కువ పడుతుంది కాబట్టి అక్కడ దింపుకోలేని పరిస్థితి అనమాట.
పుట్టగానే ఇదే షాప్ వేసుకున్నాడు.
అందుకు వాళ్ళు ఆ రెండు సంచులు టెండర్ వేసుకొని మిగతాది అక్కడికి వచ్చి తూకాలు వేసుకొని రేట్స్ అనేవి సరిపోతే అక్కడ తూకాలు వేసుకొని డబ్బులు ఇవ్వడం జరుగుతుందన్నమాట అకౌంట్స్కి.
అప్పుడు ఆడి ఆడి
చాలామంది ఈ ఎలక్షన్ కోడ్ నుంచి చాలామంది డబ్బు తీసుకొని పోవడానికి ఇబ్బంది అవుతుందని చాలామంది అయితే క్యాష్ తెచ్చుకోవటం లేదు. అదొకటి గుర్తించండి, ఎందుకంటే ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి, ఎంపీ ఎలక్షన్లు అన్నీ ఉన్నాయి కాబట్టి ఈ రోజు నుంచి కోడ్ అమలు అయితే ఉండదన్నమాట. ఎందుకంటే డబ్బులు పట్టుకునేది కానీ ఇవన్నీ వ్యత్యాసాలు అయితే ఉండవు. ఇది సమాచారం అండి, బ్యాడిగి మార్కెట్ సమాచారం. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు కింద వాట్సాప్ నెంబర్ అనేది యాడ్ చేస్తాను. మీ నంబర్లు యాడ్ చేయాలనుకుంటే నా గ్రూప్లోకి జాయిన్ కావాలనుకుంటే కింద జాయిన్ కండి. రైతులందరూ అక్కడ చర్చించుకుంటారు. మీ నా నాతో డైరెక్ట్గా మాట్లాడ మాట్లాడాలనుకున్నా కూడా మీరు అక్కడ కాంటాక్ట్ కావచ్చు అనమాట. ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్. అర్జున్ వ్లాగ్స్ను సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్క రైతుకు ధన్యవాదాలు. ఉంటాను మరి.